Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇసుక, మట్టి లాంటి సహజ వనరుల దోపిడీ యాదేచ్ఛంగా జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పై స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు కోట్లాది రూపాయలను వెనకేసుకున్నారని తెలుగుదేశం పార్టీ గగ్గోలు పెట్టింది. అయితే ప్రభుత్వం మారింది. చంద్రబాబు నాయుడు గారి హయాంలోని తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసింది. ఈసారి తనలో ఫోర్ పాయింట్ జీరోను చూస్తారని చంద్రబాబు స్వయంగా ప్రకటించారు. అయితే ఆయన ప్రకటన చేశారు కానీ ఆ మేర ఫలితాలు మాత్రం కనపడని పరిస్థితి అయితే కనిపిస్తోంది. సహజ వనరుల దోపిడీ వైకాపా ప్రభుత్వంలో ఏ విధంగా సాగిందో ఇప్పటి కూటమి ప్రభుత్వంలో కూడా అంతే స్థాయిలో సహజ వనరుల దోపిడీ జరుగుతుందనడానికి వైఎస్ఆర్ జిల్లా మైదుకూరు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి గ్రావెల్, అదేవిధంగా మట్టి మాఫియా దురాగతాలే అందుకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో దోపిడీ చేస్తున్నటువంటి సమయంలో వార్తలు పత్రికలలో కానీ, సామాజిక మాధ్యమాలలో కానీ, టీవీలలో కానీ వచ్చినా కానీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించినటువంటి పరిస్థితులను గమనించాము. అయితే ప్రభుత్వం మారినా కూడా అదే కాంట్రాక్టర్లు అదే దోపిడీ చేస్తూ ఉన్నారు, అదే అధికారులు కళ్ళుండి కబోదుల్లాగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. దీని అంతటికీ కారణం బడా కాంట్రాక్టర్ల యొక్క చేతిలో అధికారులు కీలుబొమ్మలుగా మారారన్నది అర్థమవుతా ఉంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించి వైఎస్ఆర్ జిల్లా మైదుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ స్వయంగా జిల్లా పరిషత్ సమావేశంలోనే తన నియోజకవర్గంలో జరుగుతున్న అక్రమ గ్రావెల్, మట్టి మాఫియా గురించి ప్రస్తావించారంటే ఈ ప్రభుత్వంలో అధికారుల యొక్క నిర్లక్ష్యం ఎంత మేర ఉందో అర్థమవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.
అందరూ కాదు, యాడ దొరికింది దొరికి తోలుతాను. అది పట్టు ఎవరు చెప్పినా లెక్క చేయకుండా, అధికారులు లెక్క చేయకుండా ఇష్టంగా తోలుతాను. మా మీద వితౌట్ పర్మిషన్ ఎక్కడ తోలుతాను. మేము చెప్పేదంటే వదిలేసి ఒక్క రూపాయి డబ్బు కట్టకుండా దుర్మార్గంగా దౌర్జన్యంగా ఎక్కడంటే అక్కడ తోలుతాము.
మైదుకూరు నియోజకవర్గంలో పలు ప్రాంతాలలో హైవే పనుల కోసం రాయల్టీ కట్టకుండా కొండలను పిండి చేస్తూ ఉన్నటువంటి ఆరోపణలను కూడా అనేకం గమనిస్తూ ఉన్నాము. గత వైకాపా ప్రభుత్వంలో మట్టిని, ఇసుకను దోపిడీ చేసి సొమ్ము చేసుకున్నటువంటి ఆ ప్రభుత్వంలోని ఆ నాయకులకు ఏమాత్రం తీసిపోకుండా ఈ ప్రభుత్వంలో కూడా దోపిడీ యాదేచ్ఛంగా జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. మైదుకూరు మండలం లింగాల దిన్నె చెరువులో అనుమతులు లేకుండా అక్రమంగా మట్టి తవ్వకాలు జరుపుతున్నారని గ్రామస్తులు అడ్డుకుంటున్నా కూడా అధికారులు చర్యలు తీసుకోవడంలో పూర్తిగా విఫలమవుతా ఉన్నారు.
లింగాలదిన్నె చెరువు ఇది అక్రమంగా ఇది లింగాలదిన్నె చెరువులో వీళ్ళు మొన్న ఇరవై రోజుల కింద చెరువుకు ఆపినాం. మళ్ళా దౌర్జన్యంగా వచ్చేసి మళ్ళా చెరువులోకి వచ్చి పర్మిషన్ లేకోకుండా ఏమి లేకోకుండా వచ్చి మళ్ళీ దౌర్జన్యంగా ఈ చెరువును తోలుకుంటారు. మా చెరువులో మట్టి తోలుకుంటే పోలీసులు వచ్చేసి మా చెరువుని కొక్కిలీను అర ఇరవై ట్రాక్టర్లు సీల్ చేసినారు. ఈ మా మా సంబంధం లేకుండానే వచ్చి పర్మిషన్ లేకుండా మా చెరువులో వచ్చేసి మట్టి తీస్తాను. రెండు ఎకరాలు మట్టి తీసేసిండ్రు ఇప్పటికి.
అక్రమ తవ్వకాలను ఆపాలని గ్రామానికి సంబంధించినటువంటి గ్రామస్తులు అక్కడికి వెళ్ళి ఆందోళన చేసి అధికారులకు ఫోన్లు చేస్తున్నప్పటికీ కూడా అధికారులలో చీమ కుట్టినంత పరిస్థితులు కూడా కనిపించకపోగా అది గ్రామస్తులు అడ్డుకోవాలని చేస్తున్నటువంటి ప్రయత్నాలను కూడా ఆ బడా కాంట్రాక్టర్లు బెదిరింపు ధోరణితో వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితిని మనం మైదుకూరు నియోజకవర్గంలో చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మైదుకూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే సొంత మండలమైనటువంటి బ్రహ్మంగారి మఠంలో కూడా ఒక భారీ కొండను కూడా పిండి చేసి ఆ నేషనల్ హైవేకి తరలించి సొమ్ము చేసుకుంటున్నటువంటి ఆరోపణలు ఉన్నాయి. అయితే ఈ ఆరోపణలు చేస్తున్నటువంటి వారు తెలుగుదేశం వారైతే, కొండను పిండి చేస్తున్నటువంటి వారు కూడా తెలుగుదేశం పార్టీ నేతలే అన్నటువంటి ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ప్రజలు చాలా విస్మయం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సహజ వనరుల దోపిడీ అనేది అప్పుడులో వైకాపా చేసినా, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ లేదా కూటమి ప్రభుత్వాలు చేసినా అది చాలా సివియల్గా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎంత బడా కాంట్రాక్టర్లైనా వాళ్ళు ఇచ్చే డబ్బు ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా సహజ వనరుల దోపిడీ అనేటువంటిది మానవ మనుగడకే చాలా ప్రమాదకరమైనటువంటి అంశం. కాబట్టి సహకరిస్తున్నటువంటి అధికారులపైన, ఆ కాంట్రాక్టర్లపైన కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా నియోజకవర్గ ప్రజలతో పాటు సామాజికవేత్తలు కూడా కోరుతున్నారు. గత ప్రభుత్వంలాగే ఇసుక, మట్టి, గ్రావెల్ తవ్వకాలకు పాల్పడుతున్నటువంటి వారిపైన, సహకరిస్తున్నటువంటి అధికారులపైన మెతక వైఖరి అవలంబిస్తారా, మొండి వైఖరితో ముందుకెళ్తారన్నటువంటిది కొద్ది రోజుల్లో తేలబోతోంది.